హాయ్ అండి. ఏంటి చపాతీలు గట్టిగా వస్తున్నాయి, లేదంటే కరకరలాడుతున్నాయి, అస్సలు మెత్తగా లేవు, సాఫ్ట్గా లేవు, తినాలంటే విసుగొచ్చేస్తుంది అని వాళ్ళందరికీ ఒకే ఒక్క ఫుల్ స్టాప్ మా చపాతీ రెసిపీ. ఒక్కసారి చూడండి. అసలు పెద్దగా కష్టపడాల్సినంత అవసరం ఏమీ లేదు. రకరకాల ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా, మెత్తగా, సాఫ్ట్గా, ప్లఫీగా మీకు చపాతీలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. Let's start. ముందుగా చపాతీ పిండి తీసుకుని గోధుమ పిండి, అందులోనే కొంచెం ఉప్పు వేసుకోండి రుచికి సరిపడా. ఆ ఉప్పు వేసుకుని దాన్ని ఒకసారి కలుపుకున్నాక వాటర్ అనేది కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఓ ఒక్కసారి ఎక్కువ పోసేసుకొని మళ్ళీ అందులో పిండి వేసేసుకొని మళ్ళీ ఎక్కువైంది తక్కువైంది అటు ఇటు కాకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని నిదానంగా ఒత్తుకుంటూ కలుపుకోండి. అలా కలుపుకొని ఒక పది నిమిషాలైనా కలుపుకోండి. అప్పుడే పిండి బాగా నలిగి చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తూ ఉంటాయన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు పిండి కూడా చక్కగా కలుపుకున్నాక మొత్తం ఆయిల్ వేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక వెట్ క్లాత్ అయినా కానీ లేకపోతే మూత అయినా పెట్టేసేసి చక్కగా ఒక గంట నాననివ్వండి పిండిని. అప్పుడు పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. తర్వాత చిన్న ముద్దలాగా తీసుకొని చపాతీలు చేసుకోండి. చపాతీ చేసుకున్నాక దాని మీద ఏం చేస్తారంటే ఆయిల్ ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని చక్కగా నూనె ఆ చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకొని ఫోల్డ్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకొని మళ్ళీ చపాతీని చక్కగా ప్రెస్ చేసుకోండి. చ నార్మల్గా నార్మల్గా చపాతీని ప్రెస్ చేసుకున్నాక దీన్ని రౌండ్ షేప్లో కానీ స్క్వేర్ షేప్లో కానీ వస్తూ ఉంటుంది. మనం ఫోల్డ్ చేసే విధానాన్ని బట్టి వస్తుంది. నాకైతే స్క్వేర్ షేప్లో వచ్చిందనమాట. ఇలా పిండేసుకొని చక్కగా ఫోల్డ్ చేసేసుకొని వేడి వేడి పెనం మీద రెండు వైపులా కాల్చుకోండి. కాల్చుకోవడం కూడా ఎలా అంటే ఓ ముందు డైరెక్ట్గా కాలే కాలే పెనం మీద వేసేసి గబగబా ఆయిల్ వేసి అలా అయితే చేయొద్దు. జస్ట్ ఒక్క నిమిషం అటు ఇటు తిప్పుతూ అదిగో వీడియోలో చూపిస్తున్నట్టు అలా ఫ్లిప్ చేస్తూ ఉండండి. అలా చేస్తేనే మీకు కొంచెం చపాతీ అనేది ఫస్ట్ లైట్గా కాలుతుంది. అలా కాగాక దాని మీద ఆయిల్ వేసుకోవాలనుకునే వాళ్ళు ఆయిల్ వేసుకుని కాల్చుకోవచ్చు, లేదంటే నార్మల్గా అయినా కాల్చుకోవచ్చు. అప్పుడు చపాతీలు చాలా సాఫ్ట్గా, ప్లఫీగా, నోటికి మెత్తగా ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి. తప్పకుండా అందరూ ట్రై చేయండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకటి తినేవాళ్ళు రెండు తింటారు, రెండు తినేవాళ్ళు నాలుగు తింటారు, అంత బాగుంటాయి. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel Mee palleturi paduchu.